ప్రస్తుతంఅమెరికాఅధ్యక్షుడుట్రంప్ పాలన ఏ విధంగా ఉంది అనే విషయానికి వస్తే, ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన గారి పాలన ఒక పిచ్చితుగ్లక్ పాలనను తలపిస్తుంది అనే మాట అక్షర సత్యం. ముఖ్యంగా ఈ ట్రంప్ హయాంలో అక్కడ ఉద్యోగాలు చేసే భారతీయులకు ఏ క్షణాన తమ ఉద్యోగాలు ఊడిపోతాయో, తమను ఏ సమయాన దేశం విడిచి వెళ్ళమంటాడో అనే ఆందోళనలో మన భారతీయులు బిక్కుబిక్కుమంటూ అక్కడ కాలం గడుపుతున్నారు అనే మాట అక్షర సత్యం. అంతేకాదు, ఈ ట్రంప్ గారు తాను ఎన్నో దేశాలలో యుద్ధాలు జరగకుండా నియంత్రించానని, కాబట్టి తనకు కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన నోబెల్ శాంతి బహుమతిని బహుకరించాలని ఏకంగా నోబెల్ బహుమతి కమిటీ వారిని ఆజ్ఞాపించాడంటే ఈయన నియంతృత్వం ఏ స్థాయిలో ఉందో మనం ఇట్టే ఊహించవచ్చు.